హాయ్, నమస్తే. ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బల్జీను ఉప్మా రెడీ చేసుకోవచ్చు. బాండీలో ఆయిల్ వేడెక్కాక ఆవాలు, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చి శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా వేసుకుని బాగా వేసుకోవాలి. ఈ బర్జీ నూక అనేది ఎర్ర నూకలోని ఫస్ట్ క్వాలిటీ రకం. దీంతో అయితే మన ఉప్మా చాలా రుచిగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి కేజీ 80 రూపీస్ ఉంటే మనం రెగ్యులర్గా తీసుకునే ఎర్ర నూక అయితే 40 రూపీస్ ఉంటుంది. పోపు ఎగిపోయింది. ఈసారి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక గ్లాసు నూకకి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ అయితే పోసేసుకున్నాను. ఈసారి ఉప్మా ఎసరైతే మరిగిపోతుంది కదా, మనం నూక అయితే వేసేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని సన్నని మంట మీద 10 నిమిషాలు అయితే ఈ ఉప్మాను మగ్గించుకోవాలి. 10 నిమిషాలు అయితే మగ్గిపోయింది. ఈసారి మూత తీసి ఉప్మాను మెల్లగా పైకి కిందకి ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈసారి మనం వేడి వేడి బల్జీ నూక ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా.